జగిత్యాల జిల్లాలో పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. జిల్లాలోని తొంభై ఒక్క వేల మంది ఐదు సంవత్సరాలలోపు పిల్లలుండగా ప్రతి ఒక్కరికి పోలియో చుక్కలు వేయడానికి జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. జిల్లాలో ఐదు వందల ఏడు పోలియో కేంద్రాలను ఏర్పాటు చేసి పిల్లలకు పోలియో చుక్కలు వేస్తున్నారు. దీంతో పాటు ఇరవై ఐదు మొబైల్ కేంద్రాల ద్వారా ఇంటింటికి తిరుగుతూ పోలియో చుక్కలు వేస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ శ్రీనివాస్ దూరదర్శన్తో మాట్లాడుతూ పోలియో రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
జీరో నుంచి ఐదు సంవత్సరాల వరకు పిల్లల్ని తీసుకొచ్చి ఈ కన్సర్న్ బూతుల్లో వాళ్ళు రెండు పోలియో చుక్కలు వేయించాలి. వేయించిన తర్వాత వాళ్ళకి ఎడమ లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కు మార్క్ చేయడం జరుగుతుంది. ఈరోజు కవర్ కానీ పిల్లలు ఏమైనా హై రిస్క్ ఏరియాస్ మన దగ్గర గుర్తించడం జరిగింది. ఆ హై రిస్క్ ఏరియాస్లో ఈరోజు, రేపు మరి ఎల్లుండి ఆ చిల్డ్రన్స్ కూడా కవర్ చేసి పూర్తిగా వంద శాతం పోలియో రహిత సమాజాన్ని నిర్మించడానికి మన వంతుగా కృషి చేయాలని అందరినీ కోరుకుంటున్నాం. చుట్టుపక్కల దేశాలు అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో కొన్ని కేసులు ఐడెంటిఫై ఐడెంటిఫై కావడం జరిగింది. అక్కడ నుంచి మైగ్రేట్ అయ్యే పీపుల్ మన దగ్గరకు వచ్చి వాళ్ళని కంటామినేట్ అంటే ఈ పోలియో మనకి స్ప్రెడ్ చేసే అవకాశాలు ఉన్నాయి కనుక మీ స్పెషల్ రౌండ్స్ కండక్ట్ చేసి పోలియోని పూర్తిగా మన ప్రపంచం నుంచి నిర్మూలించడానికి ఈ.